Hello everyone, welcome to the food lovers. ఈరోజు హెల్తీగా ఎగ్ అండ్ chicken noodles ఎలా చేయాలో చూద్దాం. ముందుగా హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ని బాయిల్ చేసుకొని ఇలా పీసెస్గా చేసుకోవాలి. అండ్ త్రీ ఎగ్స్ని బీట్ చేసుకోవాలి. Salt and chilli powder add చేసుకొని దాన్ని ఒక కడాయిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దాన్ని త్రీ మినిట్స్ వరకు బ్రేక్ చేయకుండా ఉంచాలి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు స్లోగా బ్రేక్ చేస్తూ ఉంటే ఫైనల్గా ఎగ్ ఇలా తయారవుతుంది. దాంట్లో చికెన్ యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ టాస్ చేసుకోవాలి. Carrot, capsicum, onion, chilli, garlic, beans మరియు క్యాబేజ్ ఫైన్గా గ్రేట్ చేసుకోవాలి. స్క్రీన్ పైన చూపిస్తున్న విధంగా ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఇంగ్రీడియంట్స్ ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. హై క్వాంటిటీలో వెజిటేబుల్స్ వేయడం వల్ల, పైగా wheat noodles ఇక్కడ వాడుతున్నాం మనం. మైదా కన్నా వీట్ వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా బాయిల్ చేసి చల్లార్చుకున్న నూడిల్స్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. స్క్రీన్ పైన చూపిస్తున్న విధంగా ఫోర్క్ సాయంతో కంటిన్యూస్గా టాస్ చేయాలి. గరం మసాలా, కొరియాండర్ పౌడర్, కొంచెం పసుపు యాడ్ చేసుకొని దాంతోపాటు చికెన్ మరియు ఎగ్ పీసెస్ని కూడా యాడ్ చేసుకొని టాస్ చేసుకోవాలి హై ఫ్లేమ్తో. సో హై ఫ్లేమ్లో టాస్ చేయడం వల్ల నూడిల్స్కి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. అదే స్ట్రీట్ సైడ్ అయితే చాలా సాసెస్ యాడ్ చేస్తారు, అవి హెల్త్కి మంచిది కాదు. ఆనియన్స్ని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని హాట్ హాట్ నూడిల్స్ని సర్వ్ చేసుకోవచ్చు. Thanks for watching. Please do like, comment, share and subscribe for more videos.